ఇలాంటి గుంటనక్కలు వీళ్ళంతా.
74 ఏళ్ల వ్యక్తులు, 76 ఏళ్ల వ్యక్తులు, 50 ఏళ్ల వ్యక్తులతో కలబడలేడా? ఎందుకు Pawan Kalyan కలబడలేడా జగన్మోహన్ రెడ్డి తోటి? నారా లోకేష్ కలబడలేడా జగన్మోహన్ రెడ్డి తోటి? వీళ్ళిద్దరిలో ఒకళ్ళు కలబడ్డా చాలు కదా, వీళ్ళందరూ కావాలా? అసలైన వీళ్ళ ఇయర్స్ తోటి పనేంటి, వీళ్ళ వయసు తోటి పనేంటి? రాజకీయానికి వయసుతో సంబంధం లేదు. మేధస్సు కావాలి, రాష్ట్రాన్ని చక్కదిద్దడం కావాలి, రాష్ట్రంలో ప్రజలకి మేలు చేయడం కావాలి, రాష్ట్ర ప్రజలకి దగ్గరలో ఉండేగా అందుబాటులో ఉండేలాగా కావాలి. అంతేగాని ఇవన్నీ ఈయనకెందుకు? ఆయన అయ్యన్న పాత్రుడు ఎంత వయసు అయితే అసలు ఈయనకెందుకు? ఫస్ట్ ఈయన బతుకుతాడు అంటే వాడు రాత్రికి హార్ట్ అటాక్ వస్తే రేపటికి ఫట్. ఈ చావు గురించి బ్రతుకు గురించి ఎవరు మాట్లాడొద్దు. చావు ఎవరు రాసి పెట్టుకొని పుట్టలేదు, మేము నూరేళ్లు బ్రతుకుతామని ఎవరు వయసు రాపించుకొని పుట్టలేదు. దీని మీద
మేడం, ఇప్పుడు గత ప్రభుత్వంలో ఈ విధంగా నోటి దురుస్తాంతో మాట్లాడినందుకే ప్రజలు ఇట్లా బుద్ధి చెప్పారు, ఇంత ఘోరంగా పడిపోయింది పార్టీ. మరి ఇప్పుడు మళ్ళీ అదే తప్పు ఎందుకు చేస్తున్నారు అనుకోవచ్చు?
ఇంకోసారి రాకుండా ఉండటానికి, ఇంకోసారి ఇప్పుడు రేపు 29లో వచ్చే ఎలక్షన్స్ లో వీళ్ళు అసలు భూస్థాపితం అయిపోవడానికే ఇటువంటి పిచ్చి పిచ్చి పేలాపనలు, ఇటువంటి ఎర్రి ఎర్రి పేలాపనలు మాట్లాడుతున్నారు. అటువంటి అనుభవశాలుల దగ్గర నేర్చుకోవాల్సినవి చాలా ఉంటాయి. ఎవరు చంద్రబాబు నాయుడు గారి దగ్గరే గానీ, అయ్యన్న పాత్రుడి దగ్గరే గానీ నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి. ఎందుకనంటే వాళ్ళు ఎంత అనుభవం లేకపోతే వాళ్ళు రాష్ట్రాన్ని చక్కదిద్దడానికి ఒక ముఖ్యమంత్రి హోదాలో, ఒక మంత్రి హోదాలలో ఉంటారు. ఈ జ్ఞానం లేదా వీళ్ళకి? ఇన్నొచ్చింది వయసు రిటైర్ అవరా, అంత వచ్చింది పోటీ పడతారా? పోటీ పడటానికి వయసు కాదు కావాల్సింది, మేధస్సు శక్తి కావాలి, టాలెంట్ కావాలి. ఆ టాలెంట్ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉందా? ఉంటే 2024లో ఓడిపోయేవాడా? 21 సీటు తోటి పక్కన కూర్చునేవాడా? 11 సీట్లు, 21 కూడా కాదు, 11 సీట్లతోటి పక్కన కూర్చునేవాడా? 11 సీట్లు అంటే ఎంతటి లో బడ్జెట్ లో మనుషులు ఓడగొట్టారంటే ప్రజలు అక్కడ అంతా ఓడగొట్టినా గానీ వీళ్ళకి కొంచెం కాకపోతే కొంచెం అంతైనా అసలు ఇది ఉండొద్దా వీళ్ళకి? సిగ్గు శరం ఏమీ లేకుండా ఎంతటి మాటలు పడితే అటువంటి మాటలు మాట్లాడతారా వీళ్ళు? వీళ్ళకి ఒక లెక్క ఉండాలా? ఏంటంటే మాట్లాడాలి అంటే ఆలోచించుకొని మాట్లాడండి అయ్యా. ఏ మాటలు పడితే ఆ మాటలు మాట్లాడిన వాళ్ళకి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులకి ఏం జరుగుతుందో ప్రత్యక్షంగా చూస్తున్నారు. చూస్తూ ఉండి కూడా మళ్ళీ మీ నోటుకొచ్చినట్టు మీ నోరు పారేసుకొని, మీ చేతికి వచ్చినట్టు మీ చేయి పారేసుకున్నారు అనుకో, నెక్స్ట్ ఉండేది మీరే. నాని గారు, పేర్ని నాని గారు కొంచెం జాగ్రత్త అండి. ఎందుకంటే ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడొద్దు, కొంచెం నోరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే అప్పుడు మీకు రెస్పెక్ట్ ఉంటది. ప్రజల్లోనైనా కనీసం ఉండండి అయ్యా. రాష్ట్రంలో లేకపోయినా, రాజకీయాల్లో లేకపోయినా, ఏ రోడ్లు పట్టుకొని తిరిగినా, ఎక్కడ ఏమైనా కండి, కనీసం ప్రజల్లో పేర్ని నాని అన్నా, వైఎస్ జగన్ అన్నా, మిగతా వాళ్ళు ఎవరన్నా కానీ మంచి నాయకుడురా అని పేరు తెచ్చుకోండి. అంతేగాని మీ నోటికొచ్చినట్టు నోరు పారేసుకొని ఇష్టం వచ్చినట్టు చేస్తే ఒళ్ళు పేలుతుంది, జాగ్రత్త.
అంటే నాకు తెలిసి వీళ్ళు ప్రజాస్వామ్యంలో ఉన్నారో రాజరిక పోకడలో ఉన్నారో అర్థం అవ్వట్లేదు. ప్రజాస్వామ్యంలో అయితే గెలిచి మనిషి మీద ఒక పోటీ చేసి గెలవాలనుకునేవాడు ప్రజాస్వామ్యంలో ఉండాలి. రాజరికంలో ఏంటంటే ఆ రాజు చచ్చిపోతే నాకు రాజ్యం వస్తుందని చూస్తారు కదా, ఇలాంటి గుంటనక్కలు వీళ్ళంతా. మనం ఏంటంటే వాళ్ళు వ్యక్తితో పోటీ పడలేకపోతున్నారు. ప్రజాస్వామ్యంలో నువ్వు వయసుతో సంబంధం లేదు. అంత పెద్ద వయసు అతను చంద్రబాబు నాయుడు ఏజ్ బారైనా ఏజ్ ఎక్కువైనా కూడా నీతో కుర్రోడితో పోటీ పడుతున్నా అంటే నువ్వు ఇంకా పరిగెత్తి పని చేయాలి. అతనితో నువ్వు సాహసంగా పనిచేయాలంటే అంత పెద్ద వయసు అతనితో పోటీ చేస్తున్నావు అంటే నీ మేధస్సు బాగా పనిచేయాలి, నీ ఆలోచన శక్తి పనిచేయాలి. చిల్లరగా ఏదో ఆకురావడీలు రోడ్డు మీద తిరిగే వాళ్ళు మాట్లాడినట్టు వాడు చేస్తే నేను వచ్చి అధికారంలో ఉంటాను, నువ్వేంద్ర భయ్, ఆడోళ్ళు కూడా ఉంటారు, లేకపోతే ఆడోళ్ళనే వాళ్ళు కూడా మనుషులే, ఎవరినైనా గౌరవించాలి. అలాంటిది ఎవరైనా కూర్చుని చిన్న పిల్లల్ని తీసుకెళ్తే కూర్చొని పెడితే కూడా కూర్చుంటాడు. అది కాదు కదా. ప్రజాస్వామ్యంలో ప్రజలను మెప్పించాలి, ఒప్పించాలి, వాళ్ళకి కావాల్సిన పథకాలు, సంక్షేమం, మంచి చెడు అన్నీ చూసుకొని వాళ్ళ మనుషులు గెలిచి నువ్వు అధికారాన్ని సంపాదించుకోవడం అనేది నీ చేతనైన విధానం.
కానీ ఇప్పుడు ఆల్రెడీ వైసీపీ ప్రభుత్వ హయాంలో రోజా లాంటి వాళ్ళందరూ కూడా ఇదే విధంగా నోటి దుస్తానంతో మాట్లాడిన అదొక రీజన్ వల్లనే ప్రభుత్వం ఇంత దీనంగా పడిపోయింది, 11 సీట్లకు పడిపోయింది. మరి మళ్ళీ అదే తప్పు ఎందుకు చేస్తున్నారు అనుకోవచ్చు?
యాక్చువల్లీ వీళ్ళు జగన్ గారిని గెలిపేయాలనుకుంటారో, జగన్ గారిని అసలు ఎదగకుండా చేయాలని వీళ్ళు నిర్ణయించుకున్నారో తెలియట్లేదు. ఇలాంటి వాళ్ళని చూసి ఏరిపారేయాలి. అసలు జగన్ గారు ఎందుకు వీళ్ళపైన యాక్షన్ తీసుకోవట్లేదు? అనవసరమైన మాటలు మరి ప్రోత్సహిస్తున్నారా, లేకుంటే వాళ్ళు వ్యక్తిగతంగా ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు?
ఇప్పుడు వైసీపీ పార్టీ కానీ ఏపీ రాష్ట్ర రాజకీయాలకి ఇలాంటి వ్యక్తులు నోటి దురుసుగా మాట్లాడే వాళ్ళందరూ కూడా ఒక చీడ పురుగు లాంటి వాళ్ళని అంటున్నారు. సో నిజంగా అనుకోవచ్చా?
చాలా వరకు అంటే ఒక 50% తగ్గారు. ఎప్పుడైతే గవర్నమెంట్ పడిపోయిన తర్వాత కొంతమంది చాలా మంది ఇప్పుడు ఒక అనిల్, కొడాలి నాని, వల్లభనేని వంశీ వీళ్ళంతా సైలెంట్ అయ్యారు.
అవునవును, కొడాలి నాని.
ఇప్పుడు వల్లభనేని వంశీ ఆల్రెడీ జైలు పోయి సైలెంట్ అయిపోయింది. ఇంకా కొంతమంది తగ్గారు. వీళ్ళు ఇంకొక ఇద్దరు ముగ్గురు నలుగురు ఉన్నారు. వాళ్ళు గెలుస్తారో గెలవరో తెలియదు, అసలు ఎమ్మెల్యే గెలుస్తారో గెలవరో తెలియదు. వాళ్ళు గెలిచినా గెలవకపోయినా పక్కనోడు గెలవకపోతే చాలు అన్నట్టు ఉన్నారు. ఇలాంటి చిల్లర మాటలు, చిల్లర చేష్టలు. చంద్రబాబు నాయుడు గారితో గెలవాలంటే నీ మేధస్సు బాగా పనిచేయాలి, నువ్వు బాగా ప్రజలు మెప్పించగలగాలి, ప్రజలను ఒప్పించగలగాలి. నేను అతనికంటే ఇంకా బాగా పనిచేస్తా, నేను యంగ్ వయసులో ఉన్నా, ఇంకా 10 ఏళ్ళైనా నాకు అధికారం రాబట్టుకుంటా అని చెప్పగలిగే సమర్థత, ఆ నాయకత్వ లక్షణాలు ఉండాలి. కానీ వాళ్ళు చచ్చిపోతే నేను వచ్చి కూర్చుంటా అంటే నువ్వు వచ్చి కూర్చుంటా, ఎవడైనా వచ్చి కూర్చుంటాడు.